ఇంకా కూలోళ్ళు అయితే చాలా తక్కువ మంది వస్తున్నారు కాబట్టి టమోటాలు అయితే రోజు రోజుకి మాగిపోతున్నాయి. ఇంకా గొర్రెలకైతే కానీ అందరూ టమోటాలు ఏరేకి, బాక్సులు మోసేకి చాలా మంది అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే అందరూ వాటికే సరిపోతారు కాబట్టి ఇంకా ఒకరైతే పోవాల్సి ఉంటుంది. కానీ లేపేతలకి 11 గంటలు 12 అయితే అవుతుంది అనమాట. ఇంక సాయంత్రం వేసుకొచ్చే తలకి 6 గంటలు అయితే అవుతుంది. ఇంకా టమోటాలు అయితే బాగా మంచిగా రేట్లు అయితే పోతున్నాయి. ఇంకా కూలోళ్ళు అయితే గిన అదే 15 మంది పిలిస్తే గిన 5-6 మంది అయితే వస్తున్నారు. ఇట్లయితే ఉంది. కూలోళ్ళకైతే చాలా డిమాండ్ అయితే అయిపోయిందనమాట. మన పక్క అయితే గిన ఎక్కువ రైతులు అయితే ఉన్నారు కాబట్టి కొంచెం టమోటాలు బీకేకి తొగేకి ఇప్పుడైతే ఈ మధ్య పల్లెటూరులో చిన్న చెట్లు అయితే బీకుతున్నారనమాట. ఇంకా మామూలుగా వాన్లకైతే వేసేవాళ్ళు. ఇప్పుడైతే గిన బోర్లు ఎక్కువ మంది బోర్లు వేయించుకున్నారు కాబట్టి ఇంకా టమోటాలు శనగ చెట్లు అయితే ఇప్పుడు తెంపుతున్నారు. ఇంకా చాలా మంది రైతులు అయితే ఎక్కువ మొక్కజొన్న శనగ చెట్లు అయితే వేసినారు. చాలా తక్కువ మంది అయితే టమోటా వేసినారనమాట. టమోటాలు అయితే ఒక్కొక్కసారి రేట్లు ఉంటాయి, ఒకసారి అయితే ఉండవు అనేసి పెట్టుబడి పెట్టే కూడా భయం అయిపోయి కొందరైతే గిన చాలా తక్కువ అయితే పెట్టినారనమాట. ఇంకా కొందరైతే ఎప్పుడు టమోటానే పెడుతుంటారు, వాళ్ళకైతే బాగా మంచిగా పంటలు అయితే వస్తున్నాయి. ఇంకా మనమైతే బాగా టమోటా కూడా బాగా మంచిగా సాగు చేసుకోవాలి కాబట్టి దాంట్లోకి ఎరువేసి కొంచెం బాగా మందు చల్లి బాగా మంచిగా అయితే చూసుకోవాలి కాబట్టి టమోటా కూడా బాగా దాంట్లోకైతే మందులు కొట్టి మచ్చ రాకుండా ఎక్కువ మాగకుండా దాంట్లో కూడా చాలా అయితే బాగా ఇంట్లో మనుషుల్ని చూసుకున్నట్లు టమోటాని అయితే చూసుకోవాలన్నమాట. ఇంకా మేమైతే ముందు బ్యాడ్ మిరపకాయ అయితే పెట్టింటిమి. ఇంకా అది కూడా చాలా లాస్ అయిపోయింది అనమాట. మన పంట వచ్చేతలకే చాలా రేట్లు అయితే తగ్గిపోయినాయి. ఇంకా బ్యాడ్గా అయితే గిన కొంచెము రేట్లు ఒక్కొక్కసారి ఉంటే ఒక్కొక్కసారి అయితే చాలా తక్కువ అయితే అయిపోతున్నాయి.